మన సౌర కుటుంబంలో భూమికి పొరుగున ఉన్న శుక్రగ్రహం సమీపంలో కొన్ని ప్రమాదకర గ్రహశకలాలు పరిభ్రమిస్తున్నాయని, అవి మన గ్రహానికి తీవ్ర ముప్పు తెచ్చిపెట్టగలవని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సూర్యుడి ప్రచండమైన కాంతి వల్ల భూమి నుంచి చూసినప్పుడు శుక్రగ్రహం అడ్డుగా ఉండటంతో ఈ అదృశ్య శత్రువులను గుర్తించడం అత్యంత కష్టతరంగా మారిందని వారు చెబుతున్నారు. ఈ గ్రహశకలాలు శుక్రుడితో పాటు సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పటికీ వాటి కక్ష్యలు అస్థిరంగా ఉండటం ప్రధాన సమస్యగా మారిందన్నారు. ఈ అస్థిరత్వం కారణంగా అవి తమ మార్గాన్ని మార్చుకుని అనూహ్యంగా భూమి కక్ష్య వైపు దూసుకొచ్చే ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. వీటిలో కొన్ని భారీ గ్రహశకలాలు భూమిని ఢీకొంటే పెద్ద నగరాలు సైతం ధ్వంసమయ్యేంత వినాశనం సంభవించవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భూమికి అత్యంత సమీపానికి వచ్చిన తర్వాతే వీటిని గుర్తించే అవకాశం ఉండటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. శాస్త్రవేత్తలు ముఖ్యంగా twenty twenty S B five two four five double two వంటి గ్రహశకలాలను అత్యంత ప్రమాదకరమైనవిగా గుర్తించారు. ఇవి పరిమాణంలో వందల మీటర్ల వ్యాసం కలిగి భూమికి సమీపంగా దూసుకొస్తున్నాయి. శుక్రగ్రహం సృష్టించే బ్లైండ్ స్పాట్ వల్ల ఈ అంతరిక్ష శిలలను ముందే పసిగట్టడం భూ ఆధారిత టెలిస్కోపులకు సవాలుగా మారింది. ఈ నేపథ్యంలో శుక్రుడి కక్ష్యా ప్రాంతాన్ని నిశితంగా పరిశీలించి అక్కడ దాగి ఉన్న గ్రహశకలాలను కనుగొనడానికి ప్రత్యేక అంతరిక్ష యాత్రలు చేపట్టాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ముందస్తు గుర్తింపు వ్యవస్థలను మెరుగుపరచడం ద్వారానే సంభావ్య ప్రమాదాల నుంచి భూమిని కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు చేపట్టేందుకు సమయం లభిస్తుందని వారు చెబుతున్నారు.